హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందువైతం ఎలా ఉన్నారు ఈరోజు భోగి పండుగ కదా సో అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు అలాగే అడ్వాన్స్ సంక్రాంతి అని కనుమ శుభాకాంక్షలు ఈరోజు మన టాపే ఎవరు నిజమైన భక్తులు ఎవరు నిజమైన భక్తులని మీరు అనుకుంటున్నారు ఒకవేళ ఏమో తప్పకుండా డైలీ రెండు సార్లు మార్నింగ్ ఈవినింగ్ పూజ చేసే ఉన్నారా లేదా డైలీ గంటసేపు మార్నింగ్ ఈవినింగ్ ఇంట్లో పూజ చేసే వాళ్ళు ఉన్నారా అలా కాదు డైలీ క్రమం తప్పకుండా మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు సార్లు టెంపుల్కి పోయించే వాళ్ళకున్నారా లేక వ్రతాల పేరుతో ఉపవాసాలు ఉండే ఉన్నారా లేక ఎప్పుడు టెంపుల్లోనే ఉంటూ పూజ చేసే పూజారులు అనుకుంటున్నారా లేక ఆలయ కార్యనిర్వాహకారా అలా ఆలయ ధర్మకర్తలుగా ఉంటారా లేక సంఘ సంస్కర్తలనుకుంటూ పబ్లిక్గా యజ్ఞాలు యాగాలు చేసే స్వామీజీలు ఉంటున్నారా మీ అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తామంటూ రాండో అంటూ పిలిచే జ్యోతిష్కులు ఉంటున్నారా లేదా మేము ఈ దేవి ఉపాసకులం ఆదేవి ఉపాసకులం అని చెప్పే ఉపాసకులుగా ఉంటున్నారా అదే కనుక కోటి దీపోత్సవంలో పాల్గొనే భక్తులు ఉన్నారా లేక అంత కోటి దీపోత్సవ నిర్వాహకులు ఉన్నారా లేక రోజు మూడుసార్లు నమాజ్ చేసే ముస్లిం సోదరులు ఉంటారా లేక రంజాన్ పండుగ అప్పుడు ఒక నెల రోజులు ఫుల్గా డే పూర్తిగా నోట్లో తేమ కూడా మింగకుండా వ్రతమాచరించే ముస్లిం సోదరులు ఉన్నారా ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా వెళ్ళే క్రిస్టియన్ సోదరులు ఉన్నారా ఇది కాకపోతే బుద్ధం శరణం గచ్చామి అని చెప్తూ తన పుట్టే దోమలు కూడా చంపకూడదని భావించే బుద్ధ భగవాన్ని అనుచరులకు మానవ సేవే మాధవ సేవ అని తెలుస్తూ ఎప్పుడు తన తోటి మానవుని సహాయం చేసేందుకు ప్రయత్నించే తోటి మానవుల లేక ఎప్పుడూ పూజ చేయని అసలు టెంపుల్ కూడా వెళ్ళే ఇష్టపడగా దేవుడి గురించే మాట్లాడుతూ ఉండేవాళ్ళ అలా కాకుండా డైలీ ఒక దేవుడిని పూజించే వాళ్ళగా ఉంటారా ఫర్ ఎగ్జాంపుల్ ఆదివారం నాడు సూర్య భగవాన్ని సోమవారం నాడు ఈశ్వరుని మంగళవారం నాడు ఆంజేయస్వామిని బుధవారం నాడు విష్ణు భగవాన్ని గురువారం నాడు సాయిబాబాను దత్తాత్రేయుడును శుక్రవారం నాడు అమ్మవారిను శనివారం నాడు వెంకటేశ్వరను పూజించే భక్తులు ఉన్నారా లేక అన్ని దేవుళ్ళని ఒకేసారి డైలీ పూజించే భక్తులు ఉన్నారా సో దీని గురించి ఒక చిన్న కథ ప్రచారం ఉంది అదేంటో తెలుసా అన్ని దేవుళ్ళని ఒకేసారి పూజించే భక్తుడు వాడికి ఏదో సమస్య వచ్చినప్పుడు దేవుళ్ళందరినీ అడుగుతాడట సహాయం చేయమని ఏ దేవుడు పలకరంట ఏంటి ఎందుకు ఎవరు పలకరని విచారిస్తే నిలదీస్తే అప్పుడు ఒక దేవుడు చెప్తాడంట ఏ నువ్వు నాకు మాత్రమే పూజ చేసావా నీళ్ళు వాళ్ళందరికీ కూడా పూజ చేసావు కదా వాళ్ళ సహాయం తీసుకో అని చెప్తారు డైలీ ఒక్కొక్క దేవుడిని పూజించే వ్యక్తి యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుందో ఒక చిన్న ఉదాహరణ ద్వారా అర్థం చేసుకునే ప్రయత్నిద్దాం ఫర్ ఎగ్జాంపుల్ నీకే ఇద్దరు ఫ్రెండ్స్ అనుకోండి మొదటి ఫ్రెండ్ నిన్ను వాళ్ళ ఇంటికి పిలిచి మొదటి రోజు బాగా మర్యాదలు చేసి నీకు అన్ని సఫరాలు చేసి నీకు కావాల్సిన ఇష్టమైన పిండి వంటలని పెట్టి నిన్ను బాగా అనుకోండి ఈవినింగ్ ఇంటి నుంచి బయటకు వచ్చేప్పుడు మీ ఫ్రెండ్తో మరి రే నీకేమైనా అవసరమైతే నాకు మర్చిపోవద్దు ఎప్పుడు నిన్ను గుర్తుపెట్టుకో అని చెప్పి వచ్చేస్తాను మరుసటి రోజు అదే వ్యక్తి నిన్ను కాకుండా నీ ఇంకో ఫ్రెండ్ని పిలిచి ఇదే మాదిరి సఫరీలు మర్యాద చేస్తుంది అనుకోండి మీరు ఊరికే వెళ్దాం ఎలా ఉన్నాడో ఫ్రెండ్ చూద్దామని వెళ్ళినప్పుడు మిమ్మల్ని హలో అని పలకరించి మిమ్మల్ని ఏమాత్రం పట్టించుకోకుండా మీ ఫ్రెండ్ మాత్రమే మర్యా చేసే సపరలు చేస్తుంది అనుకోండి అప్పుడు మీకు ఎలా ఉంటుంది మండుతుంది కదా నిన్న వీడు నాకు బాగా సఫరలు చేశాడు మంచి మర్యాద చేశాడు ఈరోజు నన్ను పట్టించుకునే కూడా లేదు అని అనుకుంటారు కదా సో అదేవిధంగా దేవుడు కూడా కనుక ఒక దేవుడినే నమ్ముకోవాలి చాలామంది మన ఫ్యామిలీలో అందరు దేవుడిని డైలీ పూజించే అలవాటు చాలామంది ఇళ్ళల్లో చూస్తే వాళ్ళ పూజ చేయాల చాలా రకాల దేవుడు ఫోటోలు ఉంటాయి అందరు దేవుడికి మొక్కుతారు ఈ హారతి హారతిచ్చేప్పుడు ఈ హారతి అన్ని దేవుళ్ళకి వీయలేకపోవచ్చు కొంతమందికి వెళ్ళినప్పుడు వీళ్ళు లోపల భయపడేది అయ్యో మనం ఆ దేవుడికి హారతి లేదే అని ఏమన్నా అనుకుంటాడేమో లేకంటే ఏమన్నా చేస్తాడేమో అని మనకు మనం లోపల అనుకోవడం దద్దు ఇప్పుడు నిజంగా ఆలోచించండి వీళ్ళకి ఉండేది దేవుడిపై నిజమైన భక్త లేక భయమా మార్కండేయుడు ఈశ్వరునే నమ్ముకున్నాడు ఆంజేయ స్వామి రాముడినే నమ్ముకున్నాడు భక్త ప్రహ్లాదుడు శ్రీహరినే నమ్ముకున్నాడు అన్నమయ్య వెంకట నమ్ముకున్నాడు రామదాసు శ్రీరాముని నమ్ముకున్నాడు సో వీళ్ళంతా ఒక్కదేవునే నమ్ముకొని ఆ దేవుడికే పూజించి చరిత్రకారులు అయిపోయారు సో దీన్ని బట్టి మాకేమర్థమవుతుంది ఎప్పుడు ఒక దేవుడినే పూజించాలి ఒక దేవుడినే నమ్ముకోవాలి అంత కరెక్ట్ మనకు వేళ కొలిది దేవుడున్నారు వీళ్ళ ఒక్క దేవుడిని ఎలా నిర్ణయించు అనే క్వశ్చన్ మీకు వస్తుంది కదా దట్స్ కరెక్ట్ ఇది థౌజండ్ డాలర్స్ క్వశ్చన్ బట్ ఫస్ట్ సొల్యూషన్ ఒకటే సొల్యూషన్ నమ్మికయే దైవం బిలీఫ్ ఈస్ గాడ్ ఎలా అంటారా దీన్ని పూర్తి వివరణ బిలీఫ్ ఈజ్ గాడ్ అన్న ఎపిసోడ్లో నీకు వివరెత్తుకుంటా ఈ దేవుడు మనమల్ని ఏమీ కోరుకోడు మన దగ్గర నుంచి ఒకే ఒకటి తప్ప అదేం తెలుసా పూర్తి అంకిత భావం ఎప్పుడైతే నిన్ను నువ్వు పూర్తిగా దేవుడికి అంకితం చేసుకుంటావు సమర్పించుకుంటావు అప్పటి నుంచి నీ పూర్తిగా సంరక్షణ దేవుడితే నీ బాధ్యత లీవ్ కావు అవి దేవుడు ఇది ఇప్పటికే మీకు ఆల్రెడీ చెప్పాను అనుకుంటాను దీనికి ఉదాహరణగా చాలా చెప్పుకోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్ గజేంద్ర తీసుకోండి గజేంద్ర మోక్షంలో గజరాజు తన శక్తి కొలతి ఆ మొసలిని నుంచి రచించేందుకు ప్రయత్నించాడు తన శక్తి సనగిలిన తర్వాత ఇంకా చాలదు తన శక్తి చాలదని అనుకున్నప్పుడు మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించాడు నువ్వే నాకు ఎప్పుడైతే శరణాగతి ఉన్నాడో వెంటనే ఆ స్వామి వచ్చి గజేంద్రుని రక్షించాడు అదే మాదిరి శ్రీకృష్ణ తులాభారం తీసుకోండి సత్యభామ త్రాసులో ఓ పక్క టన్నుల కొద్దీ బంగారాన్ని నింపినా కానీ కృష్ణుడు కొంచెం కూడా చలించలేదు త్రాస అలాగే కృష్ణుడి వైపు తూగింది కానీ మాత భక్తితో ఒక్క తులసి ఆకును సమర్పించింది ఆ ఒక్క తులసి ఆకుకే శ్రీకృష్ణుడు తూగాడు అదే మాదిరి శబరి ఎంగిలి పనులను ఆదరించే శ్రీరాంసులు దాంట్లో శబరి ఎంగిలి తూలలేదు శబరి యొక్క భక్తిని చూశాడు విదురుడు అరటి పండును ఒలిచి పండుగ బదులుగా తొక్కలను ఇచ్చాడు శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు ఆ తొక్కలను ఆనందంగా ఆర ఆరగించాడు ఇక్కడ కృష్ణుడు తొక్కలను చూడదు విదురుడు ఇక్కడ భక్తిని చుట్టాడు అలాగే ద్రౌపది వస్త్రాపడిన సమయంలో ద్రౌపది తన చీర కుంగులను పట్టుకొని దేవుణ్ణి ప్రార్థించేంత వరకు కృష్ణుడు ఆ ఛాయలకు కూడా రాలేదు ఎప్పుడైతే ద్రౌపది తన చీర కొంగులను వదిలేసి కృష్ణా నువ్వే నాకు దిక్కు అని మనస్ఫూర్తిగా ప్రార్థించుకోవో వెంటనే కృష్ణుడు వచ్చి తనకు చీరలు అందించాడు సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది ఎప్పుడైతే నువ్వు నీ దేవుణ్ణి శరణాగతి పొందుతావు నిన్ను నీవు నీ దేవుడికి సమర్పించుకుంటావు ఆ క్షణం నుంచి నీ బాధ్యత మొత్తం దేవుడితో నీది కాదు అని అర్థమైంది కదా దేవుడు తన భక్తుల నుంచి ఏమీ కోరుకుడు ఒక్క అంకిత భావం తప్ప కొండంత దేవునికి కొన్నంత పత్రిని మనం పెట్టలేం కదా అందుకే దేవుడు చెప్తాడు పుష్పం పత్రం ఫలం తోయం నీకు చేత పుష్పాన్ని పెట్టు పుష్పాన్ని పెట్టలేకపోయినప్పుడు పత్రం చిన్న ఆకును పెట్టుతా అది కూడా నేచి కాలేదా ఏదైనా ఒక పొలం ఏని పేగి అయినా సరే ఏదో ఫలాన్ని పెట్టుకోవచ్చు అది కూడా నేచి కాలేదా తోయం అంటే కొన్ని నీళ్ళు ప్రసాదించు ఏవి అవి కూడా నేచి కాలేదా నీ మనసునే పుష్పంగా నాకు సమర్పించు నేను నీ మొత్తం చూసుకుంటాను అని చెప్తాడు దేవుడు దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది ఏదో ఒక్క దేవుడిని మనస్ఫూర్తిగా పూజించాలి ఆ దేవుడికి నిన్ను నీవు అర్పించుకోవాలి ఎప్పుడైతే నీవు నిన్ను మనస్ఫూర్తిగా ఆ దేవుడికి అర్పించుకుంటావో అప్పటి నుంచి నీ బాధ్యత మొత్తం ఆ ఐ అయితే ఇప్పుడు మీకు ఎవరు నిజమైన భక్తులు అన్న విషయానికి సమాధానం దొరికిందనుకుంటాను సో ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే ఈ సందేహాలను మీ అభిప్రాయం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి నేను మీకు సమాధానం ఇచ్చింది ప్రయత్నిస్తాను ఈ వీడియోలు నోటిఫికేషన్ ద్వారా అందాలి అనుకునేవాళ్ళు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బల్లిని రెండుసార్లు ఉంటాయి అప్పుడే ఈ ఛానల్లో విడుదలయ్యే అన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అందించబడతాయి సో విల్ మీట్ ఇన్ అవర్ నెక్స్ట్ వీడియో ఈ శరీరం ఒక అద్దె ఇల్లు అని తెలుసుకోవడము అంటిల్ దెన్ బాయ్ థ్యాంక్ యూ